రాష్ట్రంలోని అర్హత కలిగిన ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మించి ఇచ్చేలా తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే ఇప్పటికే రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద పేదలకు ఇల్లు నిర్మిస్తోంది. ఈ పథకంలో భాగంగా ఒక్కో నియోజకవర్గానికి మొదట విడతలో మూడు వేల ఐదు వందల ఇళ్లను కేటాయించి నిర్మాణాలను చేపడుతోంది. ఇండ్ల నిర్మాణాలు చేసుకున్న వారికి విడతల వారీగా విధులను వారి ఖాతాల్లో ప్రభుత్వం జమ చేస్తోంది. ఇప్పటికే పలు ఇందిరమ్మ ఇళ్లలో గృహ ప్రవేశాలు కూడా పూర్తయ్యాయి.
ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఒక్కో ఇంటికి ఐదు లక్షలను ప్రభుత్వం అందిస్తోంది. ఆ డబ్బులను నాలుగు విడతల్లో ప్రభుత్వం చెల్లిస్తోంది. అయితే ప్రస్తుతం పథకం లబ్ధిదారులకు బిల్లుల చెల్లింపులో ప్రభుత్వం స్వల్ప మార్పులు చేసింది. ఈ విషయాన్ని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నాలుగు విడతలుగా అందజేస్తున్న బిల్లుల చెల్లింపుల ప్రక్రియలో మార్పులు చేసినట్లు చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద తొంభై పని దినాలు వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం పనులను చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇందిరమ్మ లబ్ధిదారులకు డబ్బులు చెల్లింపుల్లో స్వల్ప మార్పులు చేసింది ప్రభుత్వం. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో బేస్మెంట్ వరకు నిర్మాణం పూర్తయితే లక్ష, రూఫ్ లెవెల్ వరకు వచ్చిన తర్వాత మరో లక్షను ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తున్న విషయం తెలిసిందే. అలాగే ప్రస్తుతం రూఫ్ పూర్తయిన తర్వాత లబ్ధిదారులకు రెండు లక్షలను చెల్లిస్తున్నారు. అయితే ఉపాధి హామీ పథకం ద్వారా కలుగుతున్న లబ్ధి లబ్ధిదారుల ఖాతాల్లోకే నేరుగా జమ అవుతోంది. దీంతో లబ్ధిదారులు ఇంటి స్లాబ్ వేసిన తర్వాత చెల్లించే మొత్తాన్ని ప్రస్తుతం రెండు లక్షలు చెల్లిస్తున్నారు. కానీ ఇప్పుడు ఒక లక్ష నలభై వేలే అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ఇక నుంచి స్లాబ్ పూర్తయిన వారి ఖాతాల్లో ఒక లక్ష నలభై వేలు మాత్రమే జమ అవుతాయి. అంటే దీంతో అరవై వేలను ప్రభుత్వం కోత పెట్టిందని అర్థం. ఇక మిగిలిన లక్షను ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత విడుదల చేస్తారట.